సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ప్రేక్షకులైన మీ అందరికీ మహిమగల సంఘం ఈ టీవీ కార్యక్రమం తరపున, మా యొక్క కుటుంబము తరపున, మా సంఘము తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను, సంఘములను క్రిస్మస్ ఆనందముతో బహుగా ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ క్రిస్మస్ సీజన్లో ఎక్కడ చూసినా క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రభువు నామాన్ని ప్రకటిస్తున్నాం, ప్రచురిస్తున్నాం, ప్రభువు నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాము. ఎందుకనగా యేసుక్రీస్తు లోకరక్షకుడనే సంగతి ప్రపంచమంతటికీ తెలియవలసిన అవసరం ఉంది. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం.
ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము మత్తయి సువార్త 2వ అధ్యాయము 1-2 వచనాలు, అలాగే 9 నుంచి 11 వచనాలు చదువుకుందాం. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. 9 నుంచి 11 వచనాలు. వారు ఈ రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించురి. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఈ క్రిస్మస్ సందర్భంగా అనేకమైన వాక్యాంశాలు, ధ్యానాంశాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో జ్ఞానులైన వారు యేసుక్రీస్తుని సందర్శించడానికి, ఆయన్ను పూజించడానికి వారు వచ్చిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, జ్ఞానులైన వారు దేవుని పిల్లలమైన మనకు కొన్ని పాఠములు వారు బోధిస్తున్నట్టుగా మనము ఆలోచన చేయొచ్చు. వారి యొక్క ఆలోచన, వారి యొక్క తలంపులు, వారు చేసిన కార్యములను చూచి కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఈరోజు మన అంశము జ్ఞానులు నేర్పిన పాఠములు. జ్ఞానులైన వీరు మనకు కొన్ని పాఠములు నేర్పుతూ ఉన్నారు, వాటిని మనం నేర్చుకుందాం. మొదటిగా ప్రియులారా, ఈ జ్ఞానులైన వారు తూర్పు దిక్కున పుట్టిన నక్షత్రమును వారు వెంబడించి యేసయ్యను కనుగొని యేసయ్య యొద్దకు వెళ్ళి ఆయనకు సాగిలపడి ఆయనకు పూజించినట్లుగా మనము చదువుతూ ఉన్నాం. ప్రియులారా, నక్షత్రము వారికి త్రోవ చూపగా నక్షత్రమును వారు వెంబడించి యేసయ్యను కనుగొనినట్లు, ఆయన పూజించినట్లు మనం చదువుతున్నాం. ప్రియులారా, జ్ఞానుల నుంచి మొట్టమొదటిగా మనము నేర్చుకోవలసింది ఏంటంటే, దేవుని యొక్క నక్షత్రమును వారు చూచి ఆ నక్షత్రమును వెంబడించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితమని అక్కడ వారు చెప్పినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, తూర్పు దిక్కున పుట్టిన నక్షత్రమును వారు చూచి నక్షత్రమును వెంబడించారు. ఎప్పుడైతే నక్షత్రాన్ని వెంబడించారో యేసు క్రీస్తు వారిని వారు కనుగొనడం జరిగింది. దీని నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం ఏదైనా ఉంది అంటే ప్రియులారా, నక్షత్రములు ఎవరు అనగా దేవుని యొక్క సేవకులు అని మనం అనుకోవచ్చు. ప్రియులారా, దేవుని సేవకులైన వారు మనము ప్రభువుని కనుగొనుటకు వారు మనకి త్రోవ చూపారు. ఆనాడు నక్షత్రము యేసుక్రీస్తుని జ్ఞానులు కనుగొనుటకు ఏ విధంగా త్రోవ చూపారో, ఈరోజు యేసు ప్రభు యొద్దకు మనకు త్రోవ చూపిన వారు, మనకు నడిపించిన వారు ఎవరనగా దేవుని యొక్క సేవకులు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనాన్ని చదివినట్లయితే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదరో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఎవరైతే నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదరో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. ప్రియులారా, ఇక్కడ నక్షత్రములు ఎవరితో పోల్చబడ్డాయంటే ఎవరైతే మనుషులను నీతి మార్గము వైపు త్రిప్పుతారో, ఎవరు ప్రభువు వైపు త్రిప్పుతారో వారి నక్షత్రములు అని మనం గమనించవచ్చు. ప్రియులారా, మన జీవితంలో యేసు ప్రభుని అంగీకరించడానికి, యేసు ప్రభువును మనం కనుగొనడానికి, యేసు ప్రభుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించడానికి మన జీవితంలో కొన్ని నక్షత్రములు అనగా కొంతమంది సేవకులు మనల్ని నడిపించారు. ఈ క్రిస్మస్ సందర్భంగా నడిపించిన సేవకులను ఒకసారి మన జ్ఞాపకమునకు మనం తెచ్చుకొనవలసిన అవసరత ఎంతైనా ఉంది. ప్రియులారా, ఈ నక్షత్రముల లాంటి సేవకులకు, దైవ సేవకులకు, దైవజనులకు మనం ఎప్పుడైతే లోబడతామో, వారు నడిపించినట్లు మనం నడుస్తామో, వారు చెప్పినట్లు మనము వింటామో, అప్పుడు మనము ప్రభువుని కనుగొని నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మనము మన జీవితాల్లో అనుభవించగలం ప్రియులారా. అందుచేత మొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు, జ్ఞానులు నక్షత్రమును వెంబడించారు. మనము నక్షత్రముల లాంటి సేవకులను వెంబడించినప్పుడు ప్రియులారా, దేవుడు మన జీవితాల్లో ఎన్నో కార్యాలు జరిగిస్తాడు. ఆనాడు జ్ఞానులు నక్షత్రమును ఒకవేళ వెంబడించకుండా వారికి తోచినట్లు, వారికి తలంచినట్లు, వారి స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఒకవేళ బయలుదేరినట్లయితే ఒకవేళ ప్రభువుని వారు కనుగొని ఉండేవారు కాదేమో. ప్రియులారా, ఈరోజు దైవ సేవకులైన వారు మనకు హెచ్చరించినప్పుడు, మనకు సరైన మార్గంలో నడిపించడానికి వారు ప్రయత్నం చేసినప్పుడు, వారు మనకు దిక్సూచిగా ఉండి సరి అయిన గమ్యమునకు చేర్చడానికి వారు ఇష్టపడుతున్నప్పుడు ప్రియులారా, వారు చూపించిన త్రోవలో నడిచినప్పుడు, వారిని వెంబడించినప్పుడు తప్పనిసరిగా మన జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాం. ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో 25వ అధ్యాయం 6వ వచనంలో మనం చదివినట్లయితే, ఇదిగో నేను ఎంతో మంది సేవకులను పెందల కడనే మీకు పంపిస్తూ ఉన్నాను, కానీ మీరు వారి మాటలు వినటలేదు అని ప్రభు బాధపడుతున్నట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, అవును, దేవుడు అనేక మంది సేవకులను పంపిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాము, ఆయన నక్షత్రమును వారు చూచి వెంబడించారు. ప్రియులారా, అలాగే దేవుని సేవకులు, దేవుడు పంపించిన నక్షత్రముల లాంటి దైవజనులను ప్రియులారా మనం వెంబడించినప్పుడు, వారి మాట వినినప్పుడు మనం ఎన్నో కార్యాలు మన జీవితంలో మనం అనుభవిస్తాం. మెర్లిన్ మన్రో అనే ఒక నటి ఆమె ఉంది. ఆమె చాలా అందగత్తె. ఒకరోజు దేవుడు దైవజనుడైన బిల్లీ గ్రహంకు దేవుడు మాట్లాడి, ఇదిగో నీవు వెళ్ళి ఆమెకు సువార్త చెప్పాలి, ఆమెకు సువార్త చెప్పి రక్షణలోకి నడిపించాలని చెప్పినప్పుడు బిల్లీ గ్రాహం అనే గొప్ప దైవజనుడు దేవుని మాటకు లోబడి ఆమె యొద్దకు వెళ్ళి, ఇదిగో దేవుడు నన్ను నీ యొద్దకు పంపించాడు, పరిశుద్ధాత్మ నన్ను ప్రేరేపించి నీ యొద్దకు పంపించాడు, నీవు యేసు ప్రభునందు విశ్వాసముంచు, పాప క్షమాపణ పొందు, మోక్షరాజ్యానికి వెళ్ళు అని ఆమెతో ఈ దైవజనుడు చెప్పినప్పుడు ఆమె అన్న మాట ఏంటంటే, I don't need your Jesus అని అన్నది. ప్రియులారా, నీ యేసు క్రీస్తు నాకు అక్కర్లేదని దైవజనుని మాటను ఆ రోజు తృణీకరించింది. సరిగ్గా ఒక వారం తర్వాత ఆమె మరణమై శవముగా మారిపోయినట్లు, తన రూములో శవమై మారినట్లు చరిత్ర చెప్తుంది ప్రియులారా. అవును, ఎన్నోసార్లు దైవ సేవకులు మనం చెప్పినప్పుడు, ఇదిగో ప్రభునందు విశ్వాసముంచు, ప్రభును నువ్వు నమ్ముకో, నీ పాపాలు ఒప్పుకో, సరియైన జీవితాన్ని జీవించు, మారు మనసు పొందు, ప్రభువు రాకడలో ఎత్తబడే ఆ గుంపులో నీవు ఉండాలి అని పదే పదే దైవజనుల ద్వారా మనం హెచ్చరించబడినప్పుడు మనం దైవజనుని మాట వింటున్నామా? ఆనాడు నక్షత్రము మాట వారు విని ప్రభువుని కనుగొన్నట్లు ప్రియులారా, ఈరోజు నక్షత్రం లాంటి దైవజనులు అనేకమైన దేవుని మాటలు చెప్పి మన నీతి మార్గంలో, ప్రభువు మార్గంలో, రక్షణ మార్గంలో, పరిశుద్ధ మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏ ఒక్కరము కూడా దైవ సేవకులైన వారిని నిర్లక్ష్యం చేయకూడదు. దైవ సేవకులైన వారిని ఏమాత్రము కూడా అలక్ష్యం చేయకుండా వారి మాటకు మనం లోబడినప్పుడు ప్రియులారా, మనం నిజమైన దేవుని ఆనందాన్ని, దేవుని సంతోషాన్ని మనము అనుభవించగలం. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనుని మాటను నువ్వు నిర్లక్ష్యం చేయవద్దు. దైవజనుడు హెచ్చరించినప్పుడు, దైవజనుడు గద్దించినప్పుడు, దైవజనుడు నిన్ను సరైన మార్గంలోనికి నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నీవు తృణీకరించకుండా ఆ దైవజనుని మాటకు వెంబడించి దైవజనుడు వాక్యానుసారంగా నీవు నడిపించినప్పుడు ఆ మాటలకు నీవు లోబడినట్లయితే దేవుని జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. పిల్లరా, జ్ఞానుల నుంచి మనం నేర్చుకోవలసింది ఏంటంటే మొట్టమొదటి పాఠము, వారు నక్షత్రమును వెంబడించినట్లు మనము దేవుడు పంపించిన దైవజనులను వారి మాటలను వెంబడించినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఘనకార్యాలు జరిగిస్తాడు. రెండవదిగా గమనించినట్లయితే ప్రియులారా, ఈ జ్ఞానులైన వారు ఎప్పుడైతే తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూశారో వారు ఏమాత్రం కూడా తడువు చేయకుండా సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ వెంటనే బయలుదేరి వారు యేసు ప్రభును చూడడానికి వచ్చినట్లుగా మనం చదువుతున్నాం ప్రియులారా. ఇక్కడ గమనించినట్లయితే జ్ఞానులు మనకు నేర్పుచున్న పాఠం ఏంటంటే, జ్ఞానులైన వారు ఏమాత్రము కూడా సమయాన్ని వృధా చేయరు. ప్రియులారా, ఈరోజు మనం అనేక సార్లు మన జీవితాల్లో సమయాన్ని ఎంతో వృధా చేస్తున్నాం. దేవుని యొద్దకు రావడానికి, రక్షణ పొందుకోవడానికి, బాప్తిసం పొందడానికి వాయిదా వేస్తూ ఉన్నాం. ఆనాడు నక్షత్రమును చూచిన వెంటనే వారు బయలుదేరినట్లు ప్రియులారా, ఈరోజు దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడే నీవు వెంటనే దేవుని ప్రేరణకు లోబడి వెంటనే దేవుని కార్యాలు చేయాలి. దేవుని కార్యములు చేయుటలో ఏమాత్రము కూడా మనం అశ్రద్ధ చూపకూడదు. ఇదిగో యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు అని దేవుని యొక్క వాక్యము మనము చదువుచున్నాం ప్రియులారా. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞానులు మనకు నేర్పుచున్న పాఠం ఏంటంటే, మనం ఎల్లప్పుడూ కూడా మెలకువ కలిగి మనం ఎప్పుడు కూడా సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయమును సద్వినియోగపరుచుకుంటూ జాగ్రత్తగా చూచుకున్నాడనే మాట మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, జ్ఞానులైన వారు సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. రేపు మనది కాదు, రేపు ఏమి సంభవించినో మనకు తెలియదు. ప్రియులారా, ఈరోజు ప్రపంచంలో అనేకమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేకమైన వ్యాధులకు గురి అయ్యి అనేక మంది మనుషులు చాలా త్వరితగతిన గతించిపోతూ ఉన్నారు. ఈరోజు మనము జీవిస్తూ ఉన్నాం, రేపు మనము జీవిస్తామన్న గ్యారంటీ లేని భయంకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. బైబిల్ చెప్తుంది మనం అంత్య దినముల్లో ఉన్నాము, అపాయకరమైన దినముల్లో ఉన్నాం. ఎప్పుడు ఏ అపాయం సంభవిస్తుందో మనకు తెలియదు. అందుకనే సమయం ఉండగానే దేవుడు నీతో మాట్లాడినప్పుడు ప్రభుని నీ రక్షకునిగా అంగీకరించి ప్రభుని నీ హృదయంలో చేర్చుకునవలసిందిగా దైవ సేవకునిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, నాడు నక్షత్రమును చూచిన వెంటనే వారు బయలుదేరినట్లు ఈరోజు యేసు ప్రభు అనుగ్రహించే ఆనందాన్ని, సంతోషాన్ని నీవు అనుభవించాలంటే ప్రభువు చెప్పిన వెంటనే ఆయన మాటకు లోబడి సమయాన్ని ఏమాత్రం కూడా వాయిదా వేయకుండా ప్రభువు కొరకు పరుగులెత్తాలని ప్రభు ఈరోజు జ్ఞానుల ద్వారా మనకు నేర్పుతూ ఉన్నాడు. మూడవదిగా గమనించినట్లయితే ప్రియులారా, ఈ జ్ఞానులు ప్రభువుని చూచుట కొరకు ఎంతో ప్రయాసపడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. వారు తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూచారు. చరిత్ర మనం గమనించినట్లయితే వారు ఒకవేళ పర్షియా దేశంలో ఉన్నప్పుడు ఒకవేళ ఆ యొక్క నక్షత్రాన్ని చూచి ఉండొచ్చు. అక్కడ నుంచి యెరూషలేముకు రావడానికి సుమారు ప్రియులారా 1500 మైళ్ళ దూరం, అంటే సుమారు 2414 కిలోమీటర్ల దూరం. అంత దూరము వారు ప్రయాణం చేసి యేసు ప్రభు యొద్దకు వచ్చినట్లు గమనిస్తున్నాం. అంటే జ్ఞానులు ప్రభువు కొరకు, ప్రభువుని చూచుట కొరకు వారు ప్రయాసపడ్డారు. ఒకవేళ ఎంత ప్రయాసపడవలసి వచ్చిందో, పైపెచ్చు అది ఇంకా చలికాలం అని మనం గమనించవచ్చు. వారు చలికి భయపడలేదు, వారు ప్రయాణమునకు భయపడలేదు. అలాగే అన్ని దినములు ప్రియులారా 1500 మైళ్ళంటే కొన్ని దినములు వారు ప్రయాణం చేసి వచ్చి ఉండొచ్చు. ఆ దినములకు వారి ఆహారమునకు ఎంతో ఖర్చు అయి ఉండొచ్చు. వారు ఖర్చుని లెక్క చేయలేదు, వారు ప్రయాసను లెక్క చేయలేదు, చలిని లెక్క చేయలేదు, అనగా వాతావరణం లెక్క చేయలేదు. కానీ వారి దృష్టి అంతా కూడా యేసును మేము చూడాలి, యేసును మేము పూజించాలి, లోకరక్షకుడని యేసును మేము కనుగొనాలి అని ప్రియులారా వారు ప్రభువు కొరకే వారు ఆశపడినట్లుగా మనం చదువుతున్నాం. ఎప్పుడైతే మరలా బెత్లెహేములో వారు చుక్కను అనగా నక్షత్రమును చూచారో వారు అత్యానంద భరితులైనట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే వారి యొక్క ప్రయాసను ప్రభువు చూసి వారి యొక్క జీవితంలో ఆనందమును నింపినట్లుగా మనం చదువుతున్నాం. మూడవదిగా మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే జ్ఞానులైన వారు వారు ప్రయాసపడి ప్రభు యొద్దకు వచ్చారు. ప్రియులారా, ఈరోజు అనేక మంది ప్రభు యొద్దకు రావడానికి, ప్రభు మందిరానికి రావడానికి, ప్రభు సన్నిధిలో గడపడానికి దేవుని ఎడల ఆతృత లేకుండా, తృష్ణ లేకుండా ఈరోజు అనేక మంది ఉంటూ ఉన్నారు. 42వ కీర్తనలో మనం చదువుతున్నాము, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, తృష్ణ గొనుచున్నది అని. ప్రియులారా, ఈరోజు ఆ జ్ఞానులు ప్రభు కొరకు ఆశపడినట్లు ప్రభు కొరకు ఈరోజు ఆశపడేవారు, ప్రభువుని చూడాలని ఆశపడేవారు ఈరోజు దేవునికి కావాలి. జ్ఞానులు ప్రయాస అనుకోకుండా కొద్ది దినములు ప్రయాణము చేసి వారు కొంత ఖర్చు పెట్టి ప్రభు యొద్దకు వచ్చినట్లుగా మనం చదువుతున్నాం. జ్ఞానులు మనకు నేర్పిన పాఠము ప్రభువుని చూచుట కొరకు, ప్రభువుని కనుగొనుట కొరకు, ప్రభువు ఇచ్చే ఆనందం అనుభవించుట కొరకు మనము ఎంత ప్రయాస అయినా పడవలసిన అవసరత ఉంది ప్రియులారా. నాలుగవది గమనించినట్లయితే వారు ప్రభువుని అన్వేషిస్తూ వచ్చారు కనుక వారి ఆశను ప్రభువు తీర్చినట్లుగా మనము చదువుతూ ఉన్నాం.
ప్రియులారా, ఎవరైతే ప్రభువు ఎడల ఆశ కలిగి ఉంటారో దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. ప్రియులారా, ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెతికినట్లయితే, ఆయన ఎడల మనం ఆశపడినట్లయితే, ఆయనను ఆరాధించాలని, ఆయన మహిమపరచాలని ఆశతో వచ్చినప్పుడు ఆయన ఎవరి ఆశను కూడా ఆయన భంగము చేయడు. ఆనాడు జక్కయ్య యేసయ్యను చూడాలని ఎంతో ఆశపడ్డాడు. జక్కయ్య యేసును చూచేలోపే యేసయ్య జక్కయ్యను చూచి, జక్కయ్య ఇదిగో జక్కయ్య, నేను ఈ రోజు నీ ఇంటికి రావాలి, ఇంటికి రావాల్సి ఉందని ఆ ఇంటికి వెళ్ళి ఆ రోజు జక్కయ్య ఇంటికి దేవుడు రక్షణ కలిగించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్రిస్మస్ సందర్భముగా ప్రభువు ఎడల మనము ఆశ కలిగి ఉండాలి. కేవలము క్రిస్మస్ను సెలబ్రేట్ చేసుకోవడం కాదు, కానీ క్రీస్తు ఎడల ఆశ కలిగి క్రీస్తు సన్నిధిని అనుభవించడానికి మనము ఆశపడినప్పుడు ప్రియులారా, దేవుడు మన ఆశను ఆయన తీర్చువాడంటున్నాడు. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 17వ వచనములో జ్ఞానం ఎలాగో చెప్తున్నట్లు మనం గమనిస్తున్నాము. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ప్రియులారా, ఇక్కడ జ్ఞానము చెప్పినట్లుగా మనం చదువుతున్నాము. కానీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 31 వచనం మనం చదివినట్లయితే మన నిజమైన జ్ఞానము యేసు ప్రభువే అని మనం అక్కడ చదువుతున్నాం. ఆయన మన జ్ఞానము, ఆయన మన నీతి అని మనం చదువుతున్నాం. ప్రియులారా, ఎవరైతే ప్రభువుని వెతుకుతారో వారు ఆయనను కనుగొంటారు. ఇదిగో నన్ను వెతకండి, నేను మిమ్మల్ని దొరుకుతాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈరోజు జ్ఞానులైన వారు, వారి దగ్గర జ్ఞానం ఉంది, వారి దగ్గర ధనం ఉంది, వారు ఖగోళ శాస్త్రవేత్తలను మనం గమనించవచ్చు. అయినప్పటికీ వారి చదువు కన్నా, వారి ధనము కన్నా, వారి జ్ఞానము కన్నా, వారి పేరు ప్రఖ్యాతుల కన్నా యేసయ్య వారి జీవితంలో ముఖ్యము గనుక వాటన్నిటిని ప్రక్కన పెట్టి యేసును వెతుక్కుంటూ వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏమి వెతుకుతూ ఉన్నావు? ధనమును వెతుకుచున్నావా? జ్ఞానాన్ని వెతుకుచున్నావా? పేరు ప్రఖ్యాతులు వెతుకుచున్నావా? లేదా ఈ జ్ఞానులు వెతికినట్లు యేసును వెతుక్కుంటూ వస్తున్నావా? నిజంగా యేసును నీవు కనుగొన్నట్లయితే, యేసు క్రీస్తు వారిని హృదయంలో నీవు చేర్చుకున్నట్లయితే, నీవు అత్యానంద భరితుడివై సంతోషముతో సమాధానముతో నీ జీవితాన్ని నీవు కొనసాగించగలవని సంగతి సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ లోకంలో మనకి ఎన్ని ఉన్నావన్నీ వ్యర్థం. యేసు లేకపోతే, యేసును మనం కలిగి ఉండకపోతే, యేసు క్రీస్తుని మన యొక్క స్వరక్షకునిగా ప్రభువుగా అంగీకరించకపోతే మన జీవితంలో ఎన్ని ఉన్నా వ్యర్థమైన సంగతి మనం గమనించవలసిన వారు వింటున్నాం. ఐదవదిగా గమనించినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో చదువుతున్నాము, వారు ఆ నక్షత్రమును చూచినప్పుడు వారు అత్యానంద భరితులైనట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, ఎప్పుడైతే నక్షత్రమును చూచారో వారి యొక్క సందేహములన్నీ తొలగిపోయాయి, వారు ఆనందముతో నింపబడినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు యొద్దకు వారిని నడిపించిన విధానమును బట్టి వారు ఎంతగానో ఆనందం చెందారు. ప్రియులారా, ఈరోజు క్రిస్మస్లో మనము నిజముగా ఆనందాన్ని అనుభవిస్తున్నామా? ప్రభువుని చూసినప్పుడు, ప్రభువుని కలిగి ఉన్నప్పుడు, ప్రభు యొద్దకు నడిపించిన సేవకులను మనం చూసినప్పుడు మనం కృతజ్ఞతతో నిండి సంతోషముతో మనం నిండిపోవాలి. ప్రియులారా, దేవుని పిల్లలు ఎల్లప్పుడూ కూడా ఆనందముగా సంతోషంగా ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో చదువుతున్నాము, ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ప్రియులారా, ఒకవేళ సమస్యలను బట్టి మనకు బాధ, కష్టము, శోధన మనకు ఉండొచ్చు. ఆనాడు ఒకవేళ సందేహములు జ్ఞానుల హృదయాలు ఉన్నాయి, అంతవరకు ఒకవేళ వారు భయముతో వచ్చి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే నక్షత్రమును చూచారో, ఎప్పుడైతే ప్రభువును చూచారో వారి హృదయం ఉప్పొంగిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎన్ని పరిస్థితులు ఉన్నా ప్రభువుని నీవు చూచినప్పుడు, ప్రభువు నీవు కలిగి ఉన్నప్పుడు నీవు అత్యానంద భరితుడు అవ్వాలని, ఆనందంతో సంతోషంతో నింపబడాలని ప్రభు ఈరోజు ఆశిస్తూ ఉన్నాడు. ఆరవదిగా గమనించినట్లయితే ప్రియులారా, మత్తయి సువార్త 2వ అధ్యాయము 10-11 వచనాలు ఎలాగో రాయబడింది. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రియులారా, జ్ఞానులు మనకు నేర్పుచున్న పాఠం ఏంటంటే, వారు నక్షత్రమును చూచి వెలుపటనే ఉండిపోలేదు, కానీ నక్షత్రమును చూచి వారు ఇంటి లోపలికి వచ్చి ప్రభువుని కనుగొని నీతి సూర్యుడైన యేసయ్యను వారు ఆరాధించారు. గమనించవలసిన ఒక శ్రేష్టమైన అద్భుతమైన సంగతి ఏంటంటే, నక్షత్రమును వారు ఆరాధించలేదు, కానీ ప్రభువుని ఆరాధించారు. ప్రియులారా, మనం నేర్చుకోవలసింది ఏంటంటే, సేవకులను మనం ఆరాధించకూడదు, కానీ ప్రభువుని ఆరాధించాలి. సేవకులు మనకు మార్గదర్శకులు, సేవకులు గౌరవనీయులు, సేవకులు సన్మానమునకు పాత్రలు, కానీ సేవకులను మనం ఆరాధించకూడదనే సంగతి ఈరోజు మనం తెలుసుకోవాలి. ప్రియులారా, ఏ ఒక్కరు కూడా పూజార్హులు కాదు, యేసు ఒక్కడే పూజార్హుడు. నక్షత్రమును వారు ఆరాధించలేదు, పూజించలేదు, కానీ యేసయ్యను వారు ఆరాధించారు. అలాగే మరియను వారు ఆరాధించలేదు, యోసేపును వారు పూజించలేదు, కానీ యేసు క్రీస్తును వారు పూజించినట్లుగా, వారు సాగిలపడి ప్రభువును పూజించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, ఏ ఒక్కరు కూడా స్తోత్రార్హులు కాదు, ఏ మనిషి ఏ మానవుడు కూడా పూజార్హుడు కాదు, యేసుక్రీస్తు ఒక్కడే ఆయన పూజార్హుడు. అందుకే జ్ఞానులు వారు సాగిలపడి శిశువును చూచి ఆయనను కనుగొని ఆయనను పూజించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, ఎందుకు ఆయనను పూజించారు అంటే, ఆయన లోకరక్షకుడు మాత్రమే కాదు, ఆయన మహాదేవుడై ఉన్నాడు. ఆయన సర్వమును సృజించిన సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడు. ఆయన తనను తాను తగ్గించుకొని 2017 సంవత్సరాల క్రితము ఈ లోకమునకు ఆయన నరరూపిగా వచ్చాడని వారు గమనించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం చదివినట్లయితే ఆయన మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు అనే మాట మనం చదువుతున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం చదివినట్లయితే ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అన్న మాట చదువుతున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం చదువుతున్నాము, ఆయన నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ప్రియులారా, ఆయన మానవుడు కాదు, ఆయన దేవుడు. ఆయన ప్రభువు, ఆయన లోక రక్షకుడు మాత్రమే కాదు, ఆయన లోకమంతటిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడనే సంగతి మనం గమనించాలి. ప్రియులారా, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు చూసినట్లయితే ఆయన సర్వ సృష్టికి ఆధారభూతుడు, ఆయన ఆది సంభూతుడు, ఆయన సకల యుగములలో ఉన్నట్టు ఆది నుండి ఉన్నట్టు మనం గమనిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తును కేవలం ఒక అద్భుతాలు చేసేవానిగా, ఒక స్వస్థత చేసేవానిగా, ఏదో మనకు సమాధానమును సంతోషమునిచ్చేవారిగా ఆయనను అనుకుంటే మనం పడబడినట్లే. ఆయన నిజమైన దేవుడును, మన రక్షకుడును, మహోన్నతుడైన దేవుడని ఎప్పుడైతే నీ జీవితంలో అంగీకరిస్తావో అప్పుడు ఆయన నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని ఇస్తాడు. జ్ఞానులు అది కనుగొని ఆయనను పూజించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియుల, ఆఖరుగా జ్ఞానులు మనకు నేర్పుచున్న పాఠం ఏంటంటే, వారు లోపలికి వచ్చి ప్రభువుని పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. ప్రియులారా, ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనం గమనించవచ్చు. వారు పెట్టెలు విప్పి ప్రభువుకి బంగారము, సాంబ్రాణి, బోళమును సమర్పించారు. అంటే పెట్టెలు విప్పారు అంటే ముందుగానే వారు సిద్ధపడి, ఇదిగో మేము రాజు యొద్దకు వెళుతున్నాం, రాజుల రాజు అయిన ప్రభు యొద్దకు వెళుతున్నాం, రాజుల రాజు అయిన యేసు యొద్దకు మేము వెళుతున్నాం, ఆయన యొద్దకు మేము వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అని వారు జ్ఞానము కలిగిన వారే. పిల్లారా, వారు ఎంతో సిద్ధపడి పెట్టెలు వారు తీసుకువచ్చారు. ఆ పెట్టెల నిండా బంగారము, సాంబ్రాణి, బోళమున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనము రాజుల రాజైన దేవుని యొద్దకు వెళుతున్నాం, ప్రభువుల ప్రభు అయిన దేవుని యొద్దకు వెళుతున్నాము. మన ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అనే జ్ఞానాన్ని ఈరోజు జ్ఞానులు మనకు బోధిస్తూ ఉన్నారు. ప్రియులారా, ప్రభు యొద్దకు వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. రాజు సముఖమునకు ఎవరైనా వెళ్ళినప్పుడు వారు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. వారి యొక్క స్తోమతను బట్టి కొన్నిసార్లు వారి స్తోమతకు మించి కూడా రాజుకి కానుకలు ఇవ్వవలసిన అవసరం ఉందని ఈ మాటలు బట్టి మనం గమనిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకోవలసిన మరొక విషయం ఏంటంటే, వారు తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. ప్రియులారా, ఆయన దేవుడు గనుక ఆయనకు కానుకలు సమర్పించారు. చాలాసార్లు అంటారు, ఆయన దేవుడు కదండి, దేవుడే సమస్తము మనకి ఇస్తున్నాడు కదా, ఆయనకి మనం ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటారు. ఇది అజ్ఞానులు మాట్లాడే మాట, కృతజ్ఞత లేని వారు పలికే మాట. ప్రియులారా, ఈ జ్ఞానులైన వారు వారి జ్ఞానం ఉంది కనుక ప్రభువు యొద్దకు వెళుతున్నప్పుడు వారు కానుకలను, విలువైన కానుకలను తీసుకువెళ్ళారు. ఎందుకనగా అది వారి యొక్క సమర్పణ జీవితానికి, ప్రభువు ఎడల వారికున్న కృతజ్ఞతకు అది గుర్తుగా మనము చదువుతూ ఉన్నాం. ప్రియులారా, సొలొమోను అనే గొప్ప మహారాజు ఉన్నాడు. భూమి మీద చాలా ధనవంతుడిగా అతను బ్రతికాడు. అతని యొద్దకు వెళ్ళినప్పుడు షేబ దేశం నుండి వచ్చిన రాణి రాజైన సొలొమోనుకు చాలా విలువైన కానుకలు ఇచ్చింది. 240 మనుగుల బంగారం ఇచ్చింది. ప్రియులారా, సొలొమోనుకి ఏమైనా తక్కువ అని తీసుకువెళ్ళిందా? సొలొమోను రాజు చాలా ధన సంపన్నుడు, ఐశ్వర్యవంతుడు. కానీ ఎందుకు ఈ రాణి ఆ రాజుకు తీసుకువెళ్ళిందంటే, రాజు ఈమె కానుకలు పొందుకోవడానికి అతడు అర్హుడు గనుక. ప్రియులారా, దేవాది దేవుడని యేసయ్య యొద్దకు వెళ్ళినప్పుడు కూడా మనం విలువైన కానుకలను ఆయనకు సమర్పించాలి. ఈ క్రిస్మస్ సందర్భంగా ఎంతో మందికి ఎన్నో కానుకలు ఇస్తూ ఉంటాం. అలాగే మన కొరకు మనం ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. అలాగే సేవకులకు కూడా కొంతమంది ఖర్చు పెడుతూ ఉంటారు. దేవుని పరిచర్య కూడా ఎంతో మంది ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ క్రిస్మస్ సందర్భంగా దేవునికి నీవిచ్చే విలువైన కానుక ఏదైనా ఉందా? ప్రభుకి క్రిస్మస్ సందర్భంగా నీవేమి కానుక ఇస్తూ ఉన్నావు? ఆ రోజు జ్ఞానులు బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా సమర్పించారు. ఎందుకు బంగారమును ఇచ్చారంటే ప్రభువుని రాజుగా, రాజుల రాజుగా వారు గుర్తించారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇచ్చినప్పుడు నువ్వు విలువైనవి, శ్రేష్టమైనవి నీవు ఆయనకి ఇవ్వాలి. ఆదికాండము 4వ అధ్యాయంలో చదివినట్లయితే దేవుడు హేబెలును, హేబెలు యొక్క అర్పణను లక్ష్య పెట్టాడు. కయీనును, కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. ఎందుకు? కయీను అంటే ఏమైనా చిన్న చూప? దాని అర్థం అది కాదు. కయీను తనకు కలిగిన వాటిలో కొంత తెచ్చి ఇచ్చాడు. కానీ హేబెలు తాను తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని తెచ్చి ప్రభువుకి సమర్పించినట్లుగా చదువుతున్నాం. అందుకే హేబెలు యొక్క అర్పణను అంగీకరించాడు. దాని అర్థం ఏంటంటే ప్రియులారా, హేబెలు తనకున్న విలువైనది ప్రభువుకి ఇచ్చాడు. హేబెలు తనకున్న బెస్ట్ ప్రభుకి ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవునికి నీవు విలువైన కానుకని వేధిస్తూ ఉన్నావు. క్రిస్మస్ సందర్భంగా అనేక మందికి నువ్వు కానుకలు ఇచ్చి ఉండొచ్చు, కానీ నువ్వు ప్రభువుకి ఇచ్చే నీ యొక్క శ్రేష్టమైన కానుక, నీవు దేవునికి ఇచ్చే బెస్ట్ ఏంటో ఈరోజు ఒకసారి ఆలోచన చేసి క్రిస్మస్ దినమున ఆయనకు అది సమర్పించవలసిందిగా సేవకునిగా తెలియజేస్తున్నాను. ఒకరోజు మరియా అనే స్త్రీ ప్రభు యొద్దకు వచ్చి ఒక సంవత్సరపు ఆదాయం అంత విలువ, అనగా 300 ధనారముల కంటే ఎక్కువ విలువైన అచ్చ జటామాంసి అత్తరును తీసుకొచ్చి ప్రభువుకు అభిషేకించింది. ప్రియులారా, మరియ యొక్క సమర్పణ అక్కడ మనకు కనబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రభువుకి నీవిచ్చే కానుక ఏంటి? ప్రభువు నీకు ఇచ్చే విలువైన కానుక ఏంటి? ఆ రోజు జ్ఞానులు బంగారము సాంబ్రాణి బోళం అర్పించినట్లు ఈరోజు నీ జీవితంలో విలువైన కానుకను ప్రభువుకు సమర్పించాలి. మొట్టమొదటిగా నిన్ను నీవే ప్రభువుకు సమర్పించుకో. రెండవదిగా నీ యొక్క విలువైన కానుకను ఆయనకు నీవు సమర్పించు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి మనం ఎంత ఇచ్చినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం. ఒకరోజు దైవజనులు ఇచ్చిన సందేశాన్ని ఒక చిన్న బాలిక విని ఈ యొక్క చెవులకు ఉన్న బంగారమును తీసి కానుకల పెట్టెలో వేసేసింది. ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు తిడతా ఉన్నారు, ఇదిగో ఎందుకమ్మా నీవు ఇచ్చేస్తావా బంగారం, నీ కొరకు మేము ఇచ్చాము అని చెప్పినప్పుడు ఆ మంది, మమ్మీ డాడీ ఇదిగో యేసు క్రీస్తు వారు నా కొరకు తన ప్రాణాన్ని రక్తాన్ని చిందించారు, దానితో పోల్చుకుంటే నేను ఇచ్చే చిన్న బంగారం పెద్ద విలువైనదేమి కాదు. ప్రియులారా, వెంటనే తల్లిదండ్రులు తమను తాము సరిచేసుకొని ఆ బిడ్డను కౌగిలించుకుని, అమ్మా నువ్వు చేసిన పని మంచిది అని చెప్పి ఆమెను అభినందించినట్లుగా మనం గమనించవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు చేసిన కార్యాలకు, ప్రభు చూపిన కృపకు, ప్రభు చేసిన త్యాగానికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము. అందుచేత ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రభువుకి ఒక విలువైన కానుకను సమర్పిద్దాం. ఆయన రుణమును తీర్చుకుందాం, ఆయన నామాన్ని మహింపరచుదాం. ఈరోజు జ్ఞానులు నేర్పిన పాఠములన్నీ మనం ఆలోచన చేసి జ్ఞానులుగా మనం ఎలాగున్నామో మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మిమ్మును మీ కుటుంబములను దేవుడు క్రిస్మస్ ఆనందముతో సంతోషముతో బహుగా నింపి ఆశీర్వదించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near VUDA Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh.
Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram, 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.